ప్రజలకి, సమాజానికి మీరేం సందేశం ఇవ్వదలుచుకున్నారు చెప్పండి.
రాజకీయాల్లో ఉండి సమాజ సేవ చేయాలని వచ్చే ప్రతి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళు ఏమీ ఆశించకుండా జీవితాన్ని అర్పించాలంటే చేయాల్సిన రాజకీయ సేవ ఒకటి. ప్రస్తుత పరిస్థితుల్లో అది లేదు. ఇంకొకటి ఏంటంటే కులాలు మతాలకి అనుబంధం అయ్యి ఉండి నడిచే ఈ రాజకీయాలు, డబ్బుతో ముడిపడే ఈ రాజకీయాల్లో ముఖ్యంగా నాలాంటి బలహీన వర్గాలు రాజకీయాల్లోకి పనికిరారు అన్నది నా ఉద్దేశం, నేను నేర్చుకున్నది. ఎందుకంటానంటే ఆర్థిక పరిస్థితి లేక, సామాజికంగా గుర్తింపు లేనప్పుడు నీకు ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు కూడా నిన్ను ఆదుకోరు, తీసుకురారన్నది సుస్పష్టమైనది నా రాజకీయ జీవితం. నీకు ఆర్థిక పరిస్థితి అన్నా కరెక్ట్గా ఉండాలా, లేదా నీ సామాజిక హోదా అన్నా కరెక్ట్గా ఉండాలి. ఈ రెండు లేనప్పుడు నువ్వు రాజకీయాల్లో పనికి రావు. ఇప్పుడున్న రాజకీయాలు అసలే పనికి రావు అన్నది నా యొక్క ఇది. ఇంకెవరన్నా మిత్రులు ఆశపడి తొందరపడి సేవ చేయొచ్చు, ఆ పార్టీకి చేస్తే నన్ను గుర్తింపు వస్తుంది, ఈ సంఘంలో పనిచేస్తాని ఆశపడి వచ్చే వాళ్ళకి మాత్రం నేను చెప్పేది అంటే అదంతా ఒట్టి మాట, పైకి మైకులు వేదికల మీద చెప్పేదే తప్ప ఇంటర్నల్గా జరిగేది మాత్రం ఓన్లీ డబ్బు చుట్టే రాజకీయాలు జరుగుతున్నాయి, కులం చుట్టే రాజకీయాలు జరుగుతున్నాయి. అట్లనే పైకి వస్తారు తప్ప మిగతా విధాల్లో పైకి రారు. అయితే ఇక్కడ ఒక సందర్భం మీకు చెప్పాలి, అన్నీ అట్లా జరుగుతాయి అంటే కూడా కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది నాయకులు గుర్తింపు తీసుకొస్తారు. మొన్న ఈ మధ్యనే లాలూ ప్రసాద్ యాదవ్ తన మీటింగులకి వచ్చే ఒక రజక స్త్రీ, మామూలు సాధారణ వృత్తి చేసుకునే స్త్రీ, రోజు ఆయన మీటింగులు అంటే ఆయన అంటే అభిమానం వచ్చి జైలు కొట్టి గట్టిగా మాట్లాడి తన వాయిస్ వినిపించుకున్న ఆమెని తీసుకెళ్ళి ఆయన ఏ పదవి లేని చెయ్యకుండా ఓన్లీ సామా సాధారణ గృహిణి తీసుకుపోయి పెద్దల సభ శాసన మండలి ఎమ్మెల్సీగా నామినేట్ చేసిండు. అట్లా చేయగల నాయకులు ఎంతమంది ఉన్నారు ఈ దేశంలో? అట్లా అవకాశం ఎంతమందికి వస్తుంది? ఇప్పుడు ఆమె ఆ శాసన మండలిలో లాలూ ప్రసాద్ యాదవ్ తరపున మాట్లాడే ఏకైక గొంతుక ఎవరంటే ఆమె. అట్లాంటి అవకాశం రావాలా, అట్లాంటి చేయగల నాయకులు, అట్లాంటి బుద్ధి వాళ్ళకి తీసుకురావాలని నేను దేవుని ప్రార్థిస్తూ అట్లాంటి అవకాశాలు ఇవ్వాలా. గుర్తింపు పొందిన నాయకులందరినీ దగ్గర తీసుకొని హక్కును చేర్చుకునే ప్రజాస్వామ్యం, అంబేద్కర్ రాసిన ప్రజాస్వామ్య పద్ధతిలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.